Hallelujah, hallelujah.
అందరికీ వందనములండి. ఈరోజు ఈ రెండు వేల ఇరవై ఐదు రెండవ మాసం ఫిబ్రవరి నెల ఆరో తారీఖు. నిజమే, ఆయన మన జీవితాల్లో ప్రతిరోజు చేస్తున్న మేలులు చాలా గొప్పవి, ఉన్నతమైనవి. ఎందుకంటే ఎంతోమంది మన కళ్ళ ముందు ఎంతో డబ్బు సంపాదించిన వారే, ఎన్నో గొప్ప గొప్ప దాన ధర్మాలు చేసిన వారే, ఎంతో గొప్పగా ఉన్నవారే, ఆస్తిపాస్తులు కానివ్వండి, అందచందాలు కానివ్వండి, వారు పేరు విషయంలో కానివ్వండి, గొప్పవారే. తరగని ఆస్తి, తరతరములు తరగని ఆస్తి ఉన్నవారు మన కళ్ళ ముందు చాలా మంది కనిపిస్తూ ఉంటారు. అయితే అలా కనిపిస్తూ ఉన్నవారు కూడా క్షణంలో మాయమైపోతున్నారు. ఈరోజు మనం చూస్తాము, రేపు వారు లేరు అనే వార్త మన చెవికి వినబడుతుంది. ఈ విషయాన్ని ఎందుకు మీతో నేను పంచుకోవాలనుకుంటున్నానంటే, మన జీవితాలు కూడా అంతేగా. ఏమన్నాడంటే బైబిల్ గ్రంథంలో, నీవు నీ బ్రతుకు అంటే మన బ్రతుకు, ఈ జీవము లేదా ఊపిరి, ఈ ప్రాణము నీటి ఆవిరి వంటిది, పొగలాంటిది. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి అన్నాడు. మన ప్రాణాలు కూడా అంతే, మనం కూడా అంతే. ఎప్పుడు మనము కొంతకాలం నేను జీవిస్తాను, ఇదిగో పక్కా ఈ సంవత్సరం బతుకుతాను అని ఎవరు ఎవరికి గ్యారంటీ ఇవ్వలేదు. అంటే ఎప్పుడు మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతామో తెలియదు, మన పరిస్థితులు ఏంటో తెలియదు, మనం ఎక్కడ వెళ్ళిపోతామో మనకు తెలియదు. కానీ ఈ భూమి మీద బ్రతికి ఉన్నంత కాలం కూడా, ఈ భూమి మీద బ్రతికి ఉన్నంత కాలం కూడా ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి జీవించమని మనం పట్టుకుని ప్రతి ఆదివారం మందిరానికి, ప్రతి శుక్రవారం మందిరానికి, ఏ రోజు ప్రార్థనలు ఉంటే ఆ రోజు ఈ యొక్క చక్కటి పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకుని మనం వెళ్తున్నాం కదండి. ఇది మనం పట్టుకు వెళ్ళడానికే కాదండి, లేదా తెరిచి చదివి వదిలేయడానికి కాదండి. ఇందులో ఏదైతే బ్రతకమన్నాడో దేవుడు, ఎలా అయితే మీరు జీవించాలన్నాడో అది బ్రతికి చూపించాలనే యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మనం చేత పట్టుకు వెళ్తున్నామండి. ఇందులో చాలా గొప్ప గొప్ప విషయాలు, నేను ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లే విషయాలు ఉన్నాయి. గ్రహించాలి. చదువుకుపోతే అర్థం కాదు, చదివిన దాన్ని గ్రహించాలి. చెప్పుకుపోయినా అర్థం కాదు, చెప్పుకు వెళ్ళిపోయినా అర్థం కాదండి, కరెక్ట్ కూడా కాదు. ఫస్ట్ మనకిచ్చిన యొక్క దేవుని మాటలు మనం చదివి గ్రహించి మన బ్రతుకులో చూపిస్తూ చక్కగా ముందుకు వెళ్ళిపోవాలి. ఎందుకంటే అలా ఎవరైతే బ్రతుకుతారో వారే దేవునికి ఇష్టలు. చాలా జాగ్రత్తగా గమనించండి మాటలు. ఎవరైతే ఆయన చెప్పిన ప్రకారంగా మనం విని విడిచిపెట్టకుండా వాటి ప్రకారం బ్రతుకుతామో వారంటే దేవునికి ఇష్టం, ప్రియమైన దేవుని వల్ల పక్కాగా. కాబట్టి బైబిల్లో ప్రతి మాట జాగ్రత్తగా వినాలి, చదవాలి, గ్రహించాలి. ఎలాగైతే దేవుడు బ్రతకమన్నాడో బ్రతుకు మనం బ్రతికి చూపించాలి అన్నదే మనం చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సిన విషయం. అలా ఈరోజు మనం ఎలా నిలబడ్డామంటే ఎంతోమంది మన కళ్ళ ముందు లేకపోయినప్పటికీ, చూసిన వారే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పటికీ కూడా మనకే అర్థం కావాలి, మనము ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం, ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం. అయితే వెళ్ళే మనము ఎక్కడికి వెళ్ళాలి, వెళ్ళే మనము వెళ్ళే ముందు ఈ లోకంలో మనం ఎలా బ్రతకాలి, ఇవి మనం తెలుసుకుంటే, తెలుసుకున్న తర్వాత వదిలేయడం కాదండి, తెలుసుకుని బ్రతకాలి. ఎందుకంటే చూడండి, మనకిచ్చే గొప్ప బాధ్యత ఏంటంటే, మనకిచ్చే గొప్ప బాధ్యత ఏంటంటే ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకుడిగా ఒప్పుకుని విశ్వసించి ఆయన కార్చిన రక్తంలో మనం కడగబడి, అంటే బాప్తీసం తీసుకుని తర్వాత మనం చేయవలసిన పని ఏంటంటే ఆయన ఎలాగైతే బ్రతికాడో అలా బ్రతకాలి. ఆయన శిష్యులతో మాట్లాడుతూ ఉన్న మాట ఒకసారి మనం మరొకసారి మీకు చూపించాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే ఈ అరవై ఆరు పుస్తకాలకు ఉన్న గొప్ప అర్థం, యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యులతో మాట్లాడుతూ మీరు ఎలా ఉండాలి, నా శిష్యులని అనేక మందికి తెలియాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు శిష్యులు వీళ్ళు అని తెలియాలంటే అసలు మీరు ఎలా బ్రతకాలి అన్న విషయాల్ని అక్కడ ప్రస్తావిస్తూ ఒక అద్భుతమైన మాట అంటారండి. ఒక అద్భుతమైన మాట. నిజంగా ఆ మాట ఆ మాట చదువుకోవడం కానీ వినేసి కానీ వదిలేస్తే కుదరదు. నిజమండి, ఈరోజు మీకు గొప్ప ధైర్యం కావాలా, గొప్ప బలం కావాలా, గొప్ప ఆరోగ్యం కావాలా, ఆయన మాటలు ఫాలో అవ్వాలి, ఆయన మాటలు మన బ్రతుకులో చూపించాలి.
ఆయనను మనలో చూపించాలి. మనం నడుస్తూ వెళ్తుంటే ఆయన వెళ్ళినట్టే కనిపించాలట. అందుకన్నాడు, యేసుక్రీస్తుకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండండి అని భక్తులు అపొస్తలుడు పౌలు గారు ఎఫెసీ సంఘ రాస్తున్న మాట చెప్పంటారా? యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభు వారు కలిగి ఉన్న మనస్సు మీరును కలిగి ఉండండి. ఎంత గొప్ప మాట. మరి ఆ మాట ప్రకారం మనం బ్రతకగలుగుతున్నామా? చెప్పాడు కరెక్టే, నేను క్రైస్తవునే, నేను బాప్తిసం తీసుకున్నా, ఆదివారం మందిరానికి వెళ్తాను, నేను బైబిల్ పట్టుకెళ్తాను. చెప్పితే కుదరదు, బ్రతుకులో చూపించాలి ప్రియమైన దేవుని వల్ల. ఎందుకంటే ఏనాటికైనా నువ్వు ఒంటరివే. ఈరోజు భర్త ఉన్నాడు, ఈరోజు భార్య ఉంది, ఈరోజు పిల్లలు ఉన్నారు. ఏదో ఒక రోజు ఎవరో నువ్వైనా నేనైనా వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోవాలి ప్రేమ దేవుని వారు. మరి ఉన్నంత కాలం వాళ్ళతో ప్రేమ కలిగి ఉండాలి. అలాగే ఆ మన సృష్టికర్త అయిన, మన సృష్టించిన దేవుని చిత్తాన్ని కూడా నెరవేర్చాలి. ఎంత బాగుంటుందండి. ఇలా ఎప్పుడైతే బ్రతుకుతామో చాలా ధైర్యం వస్తుందండి. కష్టాలు, సమస్యలు, బాధలు, ఇబ్బందులు ఉంటూనే ఉంటాయి చచ్చేంత వరకు. కానీ ఆ కష్టంలో, ఆ బాధలో, ఆ సమస్యలో, ఆ ఇబ్బందులో ఇదిగో దేవుడు నీకు తోడై ఉంటాడు. అందుకంటే మనుషులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. ఎస్, ఆశ్రయించొద్దన్నాడని వాళ్ళు ద్వేషించమని కాదు ప్రేమ దేవుని వల్ల. నువ్వు భార్యను ప్రేమించాలి, బిడ్డను ప్రేమించాలి, భర్తను ప్రేమించాలి. బైబిల్ అదే చెబుతుంది. ఒకరు ద్వేషించి ఒకరు ప్రేమించమని చెప్పట్లే, శత్రువులు సైతం ప్రేమించాలి నువ్వు. బైబిల్ ఫాలో అవ్వవు. నేను క్రీస్తు ధరించుకున్నాను అని అనేవారనే మాట ఎలా ఉండాలంటే, నేను అందరినీ ప్రేమిస్తాను, నా బ్రతుకు దేవుని చిత్తం. ఎస్, ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు ప్రభు స్వయంగా ఆయన మాట్లాడుతున్న మాటలు. యోహాను సువార్త పదమూడో అధ్యాయము, యోహాను సువార్త పదమూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనం చదువుదామండి. ఏమని రాయబడింది ఇక్కడ అంటే, మీరు అంటే మీరు అంటే మనందరము, ఈ మాటలు ఎవరైతే వింటున్నారో వారందరూ రండి. మీరు ఎక్కడున్నా, ఎక్కడ ఉండింటున్నా ఈ మాట మీ చెవిని పడుతున్నాయని అంటే దేవుడి మాట మనకే వినిపిస్తున్నాడని ఒక్కసారి మీరు గ్రహించాలి. ఓకేనా? రైట్. మీరు ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ చోటున్నా ఈ మాట మీకు వినబడుతుంది అని అంటే చాలా జాగ్రత్తగా వినాలి. ఈ మాటలో దేవుడు ఏదో గొప్పగా మనకు చూపించబోతున్నాడు.
ఓకే రైట్, చదువుదామండి. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని, ప్రేమి ఒకరినొకరు ప్రేమతత్వం కలిగి ఉండాలి. ద్వేషం ఉండకూడదు, కోపం ఉండకూడదు, కలహాలు ఉండకూడదు. ఎందుకంటే మనం యేసుక్రీస్తు ప్రభువుని ధరించుకున్నాము కదండి. ఆ మనకేమి ప్రత్యేకించి మనకే యేసుక్రీస్తు ప్రభువుని ధరించుకున్న వారికి, అంటే బాప్తిసం తీసుకున్న వారికే ఈ మాట ప్రత్యేకంగా రాయబడ్డాయి. నేను క్రీస్తు ధరించుకున్నాను, ఎస్, మరి ధరించుకున్న నువ్వేం చేయాలి తెలుసా? ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. ప్రేమింపవలని ఆజ్ఞిస్తున్నాను అంటే ప్రేమిస్తున్నాను ప్రభువా అని చెప్తే కుదరదు. వారు నిన్ను దుమ్మెత్తి పోసి నన్ను ఏం చేయాలంటే ప్రేమించాలి, ద్వేషించకూడదు. ఏం చెప్తుందండి బైబిల్? వారు నీ మీద కపట ఉపాయాలు పన్నినా, లేనిపోని నిందలు వేసినా, నిన్ను ఎన్నో ఇబ్బందులు పెట్టినా ద్వేషం కాదు, నువ్వు ప్రేమించు. ప్రేమించడం అంటే ఆషామాషి విషయం కాదు. ప్రేమ దేవుని వల్ల ప్రేమించే వారిని ప్రేమించడం కాదు, నిన్ను కష్టపెట్టే వారిని కూడా నువ్వు ప్రేమించాలి. ప్రేమించగలమా? అదేంటంటే ఎలా ప్రేమించగలమంటే అదే అంటే అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు కలిగి ఉన్న మనసు మీరు కలిగి ఉండండి. అంటే మరి ఆయనను దూషించిన వారిని కూడా ఏం చేశాడు? ప్రేమించాడు. సిలువ వేస్తున్న వారిని, మేకుల చేతులు మేకలేసి కొడుతున్న వారిని కూడా ఆయన క్షమించాడు. క్షమించడం అంటే ప్రేమించాడని అర్థం. ఉమ్మివేసిన వారిని, తల మీద ముళ్ళ కిరీటం పెట్టిన వారిని, కొరడాతో కొట్టిన వారిని, హేళన చేసిన వారిని, ఎగతాళి చేసిన వారిని, దొంగ అని సంబోధించిన వారిని, నిందలు వేసిన వారిని అందరి మీద ఆయన కక్ష చూపించలేదు, ద్వేషం చూపించలేదు, ప్రేమించాడు. తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుకదైతే వీరిని క్షమించు. తెలియదా మనకి? నిందలేస్తున్నామని తెలియదా? అది అబద్ధం తెలియదా? తెలుసు. అయినను తండ్రి వీరు పరలోకం గురించి తెలియక తెలియకే వారు ఇవన్నీ చేస్తున్నారు. మరి మరి ఆయన ధరించుకున్న మనం మరి ఏం చేయాలండి? అందుకే అంత స్పష్టంగా క్లియర్గా ఆ వచనాన్ని రాయించాడు. అడుగుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎలా ఉన్నావు? ద్వేషించే వారిని ప్రేమిస్తున్నావా? నిందలు వేసే వారిని ప్రేమిస్తున్నావా? అవమానంగా హేళనగా మాట్లాడే వారిని ప్రేమిస్తున్నావా? ఉందా ప్రేమతత్వం? ఉందా మనకి?
ఎలా ఉన్నావు? యేసు క్రీస్తు ప్రభు వారిని ధరించుకుంటామంటే నువ్వు ఆయనలా మారిపోవాలి. అది అన్నాడు ఇక్కడ. మీరు ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి జీవించండి. ఎలా జీవించాలో చెప్తున్నాడు ఇక్కడ. కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను, నేను మిమ్మును ప్రేమించినట్టే. అబ్బా, ఏంటంటే నేను మిమ్మును ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రేమతత్వం చూడండి ప్రేమ దేవుని వల్ల ఈరోజు ప్రేమ చల్లారిపోయింది క్రైస్తవ్యంలో. ఒకవేళ చల్లారిపోయిన క్రైస్తవులో ఉన్నావా? ప్రేమతత్వం నీలో లేదా? ప్రేమించే గుణం నీలో లేదా? ఒక్కసారి ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరు. ఒక్కసారి మనసు పెట్టి మోకరించి ప్రార్థన చేయండి. తండ్రి, నీకు విరోధంగా నేను బ్రతుకుతున్నానేమో తండ్రి, నువ్వు బ్రతకమన్నట్టుగా బ్రతకకుండా అనేక మందిని ద్వేషిస్తున్నానేమో తండ్రి, నీకు విరోధముగా పాపం చేశానేమో తండ్రి, పాపం చేస్తున్నానేమో తండ్రి, దయతో నన్ను క్షమించు అని ప్రార్థన చేసి ప్రేమించడం మొదలు పెట్టండి. ఎంత బాగుంటుందో. అందరితో కలివిడిగా మాట్లాడుకోండి, వాక్యం చెప్పండి, వాక్యానుసారంగా బ్రతకండి. దేవుడు ఎంత ఆనందిస్తాడండి. నీ ప్రవర్తన ద్వారా, నీ మాట ద్వారా, నీ తీరు ద్వారా వారిని మళ్ళీ బయటికి వెళ్ళిపోతున్న వారిని, లోకంలో కలిసిపోతున్న వారిని యూటర్న్ చేయండి మీ బ్రతుకు ద్వారానండి. ముందు ఒక మాట చెప్పే ముందు మన బ్రతుకు ఎలా ఉందో మనం పరిశీలన చేసుకోవాలి. ప్రేమ దేవుని వల్ల నిందలు మోపేవారిగా ఉన్నామా, లేకపోతే నిందలు పడిన ఓపికతో ఓర్పుతో కనిపెట్టే వారిగా ఉన్నామా? ఎలా ఉన్నామా జీవితం? ఇక్కడ ఏమంటున్నాడంటే యేసుక్రీస్తు ప్రభు వారు, ఆ నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకరి ఎడల ఒకడు ప్రేమ కలిగిన వారైన ఎడల. బా అద్భుతం కదండి. ఈ మాట చదువుతుంటేనే అనిపిస్తుంది, అయ్యా ఈ మాటకు వ్యతిరేకంగా ఎలా బ్రతుకుతున్నామేమో, నీ మాట వినకుండా మేము మా మీద నిందలు మోపుతున్నారని ద్వేషిస్తున్నామేమో తండ్రి, దయతో క్షమించాలని అనిపిస్తుందండి. దయతో క్షమించు తండ్రి అని అనిపిస్తుంది. మాట వింటుంటే మీరు మనసు పెట్టి చదవండి. నా ప్రియ సహోదరి, ఏ పట్టుకెళ్ళిపోతామంటే చచ్చిపోతే తీసుకెళ్ళి గోతులు పడేస్తారు మనల్ని. మరి సంపాదించిన సంపాదన, బంగారం, డబ్బు ఏది మనతో వేయరు, ఉపయోగం లేదు. కాబట్టి మనకు ఉన్నతమైన లోకం రావాలని భూమి మీద నువ్వు అన్ని సహించాలి. ఉన్నంతలో నువ్వు సహాయం చేయాలి, ఉన్నంతలో ప్రేమిస్తూ ఉండాలి.
ఈ మట్టి గేహము కట్టికి చేరేంత వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడున్నాడు, జాగ్రత్త. చూస్తున్నాడు ఆయన, ప్రతి అడుగు చూస్తున్నాడు. ప్రేమ దేవుడు వల్ల ప్రతి ఆలోచన వింటున్నాడు ఆయన, ప్రతి మాట వింటున్నాడు ఆయన. నువ్వు ప్రేమిస్తాను ప్రేమిస్తాను చెప్పి నువ్వు నటిస్తే ఆరు అగ్నిలోకి వెళ్ళిపోతావు. ప్రేమ దేవుడు వల్ల భయం పుట్టాలి, దడ పుట్టాలి. అప్పుడే దేవునికి నచ్చినట్టుగా మనం బ్రతుకుతాం. ఈ మాటలు ఎవరికైతే వినబడుతున్నాయి మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, ఎలా ఉంది మన జీవితం? యేసుక్రీస్తు ప్రభు వారు అన్నట్టుగా మనం ప్రేమించగలుగుతున్నాం. అలా ప్రేమిస్తేనట అలా ప్రేమిస్తేనట ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగిన వారే ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నువ్వు యేసుక్రీస్తు ప్రభు వారు బిడ్డవని తెలియాలంటే నువ్వు ఆయనలా మారిపోవాలి. క్రీస్తు యేసును కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండాలి. అలా ఉంటే ఎంత ఆనందం, ఎంత సంతోషం. ప్రియ సహోదరి సహోదరి, ఈ మాట విన్న నా ప్రియ సహోదరి సహోదరులు అందరూ క్రీస్తుని ధరించుకున్న, యేసుక్రీస్తు ప్రభు వారిని ధరించుకున్న వారందరూ అట్టి మనసు కలిగి ఉండండి. దేవుడు ఆనందపడతాడు. నీ జీవితంలో ఉన్నతమైన స్థితికి వెళ్ళిపోతాం. కాబట్టి భయపడకండి, ధైర్యంగా ఉండండి. కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సమస్య వచ్చినా, ఏమొచ్చినా ఓర్చుకోండి. దేవుడు ఉన్నతమైన స్థితిని పెడతాడు. అందరినీ ప్రేమించండి, అందరి కొరకు ప్రార్థన చేయండి. తల వంచని ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధ శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇదిగో దేవా, ఇంతవరకు కూడా మీరు మాతో మాట్లాడిన విధాన్ని బట్టి వందనములు తండ్రి. నిజమే నాయన, ప్రేమ కలిగి ఉండండి అంటున్నావు. ఆ ప్రేమ నేను ఎలాగైతే మిమ్మల్ని ప్రేమించినట్టు ప్రేమ కలిగి ఉండండి అంటున్నావు తండ్రి. అట్టి ప్రేమ కలిగి మేము జీవిస్తూ నిన్ను మా నడవడికలో, మా ప్రవర్తనలో నిన్ను మహిమపరిచే బిడ్డలుగా మేము అందరూ ఉండడానికి దయతో మీరు సహాయం దయచేయమని మా కొరకు రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొని తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడు యేసుక్రీస్తు ప్రభు వారి కృపయు, పరిశుద్ధాత్మల సావాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. మళ్ళీ రేపు ఉదయకాల సమయంలో కలుసుకుందాం. జాగ్రత్తగా మీ పనులు ప్రార్థన ద్వారా పనులు ప్రారంభించండి. చక్కగా దేవుని స్మరించండి, స్తుతించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.